నమస్తే అండి, welcome to my channel. ఈరోజు podikaaram చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, ఎండుమిర్చి విత్తనాలు, చింతపండు, చిన్నులపాయలు, జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, నెయ్యి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలో తగినంత నెయ్యి వేసుకోవాలి. ఈరోజు నెయ్యితోనే చేస్తున్నాను. ఈ పొడికారం ఎంతో బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకు తినవచ్చు. ముందుగా విత్తనాలను వేపుకుని దానిలోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వాటినన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే జీలకర్ర కూడా వేసుకోవాలి. వాటి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. దానిలోనే చింతపండు కూడా వేసుకోవాలి, చిన్న నిమ్మకాయ సైజు అంతా. అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. అవి వేపుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని తడి లేకుండా మనం వేపుకున్న ఎండుమిర్చిని దానిలో వేసుకోవాలి. మనం వేపుకున్న అన్నిటినీ దానిలో మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పొడి కారానికి టేస్ట్ని ఇచ్చే ఎండుమిర్చి విత్తనాలను కూడా వేసుకోవాలి. దానిలో ధనియాల పొడి, పొడి కారానికి సరిపడా ఉప్పు వేసుకుని మూత పెట్టి మిక్సీకి వేసుకోవాలి. వేసుకున్నాక మళ్ళీ ఇంకోసారి మూత పెట్టి తీసి చిన్నులపాయలు కూడా వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి దాన్ని మొత్తాన్ని ఒకసారి మిక్సీకి వేసుకుని పొడికారం రెడీ. ఎంతో ఈజీతో అయిపోతుంది ఈ పొడికారం. అప్పుడప్పుడు కూరతో తిని తిని, కూరలతో తిని తిని పుట్టినప్పుడు ఈ పొడికారం చేసుకు తింటే, వేడివేడి అన్నము ఈ పొడికారం నెయ్యి వేసుకు తింటే తింటూనే ఉంటాం, ఇంకా తినాలనిపిస్తూనే ఉండిద్ది. ఈ పొడికారం అయిపోయిన దాకా తిందామని అనిపించింది. మనం చింతపండు వేసాం కాబట్టి అంత మంట పుట్టదు.
మనము తయారు చేసుకున్న పొడికారాన్ని ఒక గిన్నె తీసుకుని దానిలో వేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే podikaaram రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పొడికారం వేసి తింటే ఎంతో బాగుంటుంది.